ఈ జాతకాల పొంతన చూడాలా, చూడకపోతే ఏమవుతుంది? మా తాతలు మా నాయనమ్మలు వాళ్ళ ముందర తరాలు వాళ్ళకి ఎవరికి కూడా జాతకాల పొంతన చూడలేదు, వాళ్ళు ఉన్నారు కదా. ఇలాంటివి నేను చాలా సాధారణంగా నా దగ్గర నేను వచ్చే వాళ్ళ దగ్గర నుంచి నేను వింటూ ఉంటాను. ఓకే, పాయింట్లోకి వద్దాం. జాతకాల పొంతన చూపించుకోవాలా వద్దా అనేది మీ వ్యక్తిగత విషయం. దీనిలో ఎవరి బెదిరింపులకు తల వంచి, లేకపోతే ఎవరి మా అనుభవాలు ఇలా ఉన్నాయి కదా అని చెప్పారని మీరు జాతకాల పొంతన చూపించు చూపించుకోవాల్సిన అవసరం లేదు. ఒక్కొక్కసారి అన్నీ కుదిరిపోతూ ఉంటాయి, కానీ జాతకాల దగ్గర జాతకాల దగ్గర పోతూ ఉంటుంది. ఇలా జరిగే కేసెస్ చాలా ఎక్కువ. అందుకని చెప్పి నేను ఫైనల్గా కన్ఫర్మేషన్ ఇస్తున్నాను, జాతకాల పొంతన చూడడం అనేది మీ వ్యక్తిగత విషయం. చూపించుకుంటే చూపించుకోండి, లేకపోతే మానేయండి. కానీ ఏదో ఒక మాట మీద స్థిరంగా ఉండండి. తర్వాత మాత్రం బాధపడకండి, అరే చూపించుకుని ఉండవలసిందే అని తర్వాత మాత్రం అనుకోవాల్సిన అనుకోవద్దు. ఏదో ఒకదానికి కట్టుబడి ఉండండి, జీవితాంతం కట్టుబడి ఉండండి. ఫస్ట్ ప్రశ్నకి ఆన్సర్ వచ్చేసింది కదా. మరి మా తాత మామలు తాతయ్యలు వాళ్ళ తరంలో ఎవరు జాతకాలు చూపించుకోలేదు, పుట్టిన సంవత్సరం కూడా ఎవరికి తెలియదండి. మరి ఇది ఎలాగా? ఇక్కడ చాలా ప్రముఖమైన పాత్ర పోషించేది దేశకాల వర్తమాన పాత్ర. ఒకప్పటి సమాజంలో స్త్రీలైనా కానివ్వండి, పురుషులైనా కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, సర్దుకుపోయే లక్షణాలు ఉండేవి. ఒక కంపెనీలో చేరితే అదే కంపెనీలో అదే షాపులో ఉద్యోగం చేయనివ్వండి, అక్కడే చివరిదాకా చేసేవాళ్ళు. ఇప్పుడు అలా లేదు కదా. సర్దుకుపోయే లక్షణం ఒకప్పుడు ఉండేది, ఇప్పుడు సర్దుకుపోయే లక్షణం అసలు లేదు. స్త్రీలైనా కానివ్వండి, అమ్మాయిలైనా కానివ్వండి, అబ్బాయిలైనా కానివ్వండి, ఇద్దరిలోనూ లేదు. నేను అమ్మాయిలు చాలామంది అమ్మాయిలకే ఫింగర్ పాయింట్ చేస్తున్నారు, అది తప్పు. అమ్మాయిల్లోనూ లేదు, అబ్బాయిల్లోనూ లేదు. ఇలా సర్దుకుపోయే లక్షణం లేనప్పుడు మీరు జాతకాల పొంతన చూసినా ఒకటే, చూడకపోయినా ఒకటే. మీరు జాతకాల పొంతన చూసి చేసేంత మాత్రాన హండ్రెడ్ పర్సెంట్ మ్యాచ్ అయిపోతున్నంత మాత్రాన అవి కాపురాలు నూరేళ్ళు ఉండిపోతాయని లేదు. అలా చూడకపో చాలామంది కొట్టుకుంటూ కూడా గడుపుతూ ఉంటారు. అలా కూడా అలా అలా గడిచే వాళ్ళు కూడా ఉంటారు. అది మీ వ్యక్తిగత విషయం, చూపించుకోండి, లేకపోతే మానేసేయండి. ఫైనల్గా మీరేం చెప్తారు, చూపించుకోవాలా వద్దా? నా వైపు నుంచి అడిగితే ఒకసారి చూపించుకోవడం మంచిది, కానీ పాటిస్తారా?